హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. ఈరోజు అయితే గోంగూర చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మీడియం సైజు ఉండే 3 కట్టల గోంగూరని అయితే ఇలా కాడలు తీసి వేసుకుంటున్నానండి. ఈ గోంగూరని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మెత్తగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ గోంగూరను కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లవంగాయలు, 2 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చిలకలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉండే టమాటాని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా ఉడికిపోయాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి వేసుకుంటున్నానండి. ఈ చికెన్ వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. చికెన్ మొత్తాన్ని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల అందులోని వాటర్ మొత్తం ఇలా పైకి ఊరుతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఇందులోని వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. వాటర్కి చికెన్ అనేది మంచిగా ఉడికిపోతుందండి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మసాలాలు అయితే వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని కలుపుకోవాలి. ఈ గోంగూర అనేది చికెన్కి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చికెన్ అనేది మంచిగా కలుపుకొని ఇలా కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర అయితే లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గోంగూర చికెన్ కర్రీ. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి. అలాగే చికెన్ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.